Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి వేసిన ప్లాన్ అయితే సక్సెస్ అవుతుంది. అవని తిరిగి ఆ ఇంట్లోకైతే అడుగు పెడుతుంది. ఇక పల్లవి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మరి ఇంతకీ ఈ ప్లాన్ ఏంటి, నెక్స్ట్ పల్లవి పరిస్థితి ఏంటి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఏంటి వదినా మరి ఇంత మంచితనం పనికిరాదు. ఒక పక్క నీకు పల్లవి నిజస్వరూపం తెలిసినప్పటికీ కూడా నువ్వేదో తప్పు చేసిన దానిలాగా ఇలా బయట ఉండటం కరెక్ట్ కాదు వదినా, కరెక్ట్ కాదు అని చెప్పేసి అనగానే, చూడు ఇప్పుడు వెళ్ళి మనం పల్లవి నిజస్వరూపం బయట పెట్టేస్తే ఇక పల్లవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఆ తర్వాత ఒక్కసారి ఆలోచించు, కన్నయ్య జీవితం కూడా పాడైపోతుంది. కన్నయ్య ఒట్టి అమాయకుడు, వాడి జీవితం సంతోషంగా ఉండాలి. కాబట్టి మనం పల్లవికి తగిన బుద్ధి చెప్పాలి. మన కుటుంబం అంతా కూడా మునుపటిలాగా కలిసిమెలిసి ఉంటే నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే మనం ఇద్దరం ఈ ప్లాన్ వేయాల్సిందే అని అనగానే, అలాగే వదిన నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని శ్రేయాని తీసుకొని తిన్నగా ఇంటికైతే వెళ్తాడు. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ శ్రేయా శ్రీకర్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక లగేజ్ లగేజ్తో రావటం, ఇక మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఈ ఇంట్లోనే ఉండబోతున్నాను. ఒకవేళ నాన్నగారు వద్దు అంటే ఈ గుమ్మం బయటే ఉంటాను తప్ప ఈ గుమ్మం దాటి బయటకైతే నేను వెళ్ళను అని చెప్పేసేసి ఇక మన శ్రీకర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే పల్లవి ఇదేంటిది, ఆ అవని అక్కను తన్ని తరిమేశామనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈ కొత్తగా ఈ శ్రీకర్ రావడం ఏంటి అని చెప్పేసేసి, అయ్యో శ్రీకర్ బావా, మావయ్య గారు ఊరుకోరు, నిన్ను చూస్తే మావయ్య గారికి కోపం వస్తుంది, దయచేసి నీకు దండం పెడతాను, వెళ్ళిపోండి బావా వెళ్ళిపోండి అని చెప్పేసేసి పల్లవి అయితే నటించేస్తూ ఉంటుంది. ఈ లోపల మన పార్వతి అయితే, నాన్న శ్రీకర్ అక్కడ గుమ్మం దగ్గర ఆగిపోయారేంట్రా, రండిరా రండి అని లోపలకైతే తీసుకొని వస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ గదిలో నుంచి రాగానే అందరూ కూడా ఏం డెసిషన్ తీసుకుంటారా అని అలానే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే, ఇంకెందుకు నీ కొడుకు కోడలు వచ్చారుగా, ఎప్పటి నుంచో కోరుకున్నది జరిగిందా, జరిగింది కదా, ఇక నువ్వైనా సంతోషంగా ఉండులే అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ లోపలికి వెళ్ళంగానే ఇన్నాళ్ళకి ఈయన ఒప్పుకున్నారు అని చెప్పేసేసి తన కొడుకుని కోడల్ని తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు, ఆ అవని ఈ ఇంటికి పట్టిన దరిద్రం, ఆ అవని వెళ్ళిపోయిందో లేదో ఈ ఇంటికి అన్నీ మంచి శకునాలే, ఎప్పుడెప్పుడు నా మనవడు వస్తాడా, నా మనవరాలు ఇంట్లోకి అడుగు పెడుతుందా అనుకున్నాను, ఆ దరిద్రం వెళ్ళిపోయింది, వీళ్ళు హ్యాపీగా ఇంట్లోకి అడుగు పెట్టారు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. అమ్మమ్మ నీకు అలా అనిపిస్తుంది, కానీ ఇప్పుడు నాకు మళ్ళీ దరిద్రమే లోపలికి వచ్చిందేమో, నా ప్లాన్లన్నీ బెడిసి కొడతాయేమో అనిపిస్తుంది. ఒకరిని బయటకు పంపించేశాననుకుంటే ఈ లోపల ఇంకో ఇద్దరు ఎంట్రీ ఇచ్చారు. ఇక వీళ్ళిద్దరూ అసలు ఎప్పటికీ రారు. అక్షయ్ బావగారిని కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక బాధతోనో దేంతోనో ఈ ఇంటికి దూరం చేసేసి ఈ ఇంటిని ఏలేద్దాం అనుకున్నాను. ఈ ఇంటి పెత్తనమంతా నా చేతిలో పెట్టుకొని నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్గా మా నాన్నను ఇరికి మా నాన్నను ఇక చూపిద్దామనుకున్నాను. కానీ ఏంటో నా ప్లాన్ బెడిసి కొట్టింది. ఏముందిలే, ఇక వీళ్ళను కూడా ఏదో ఒక ప్లాన్ చేసుకొని మచ్చిక చేసి వీళ్ళను కూడా ఇంటి నుంచి బయట గెంటించేస్తాను. ఆవని అక్కనే బయటికి పంపించేశాను. ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత నాకు అని చెప్పేసి పల్లవి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక ఫ్రెష్ అయ్యి రండి, మీ అందరికీ వడ్డిస్తాను అని చెప్పేసేసి ఇక పార్వతి, కోమలి, ప్రణతి రండి రండి త్వరగా హెల్ప్ చేయండి అని అనగానే ఇక అవని వదిన ఈ ఇంట్లో ఉన్నంతకాలం ఏ రోజు మాకు ఒక చిన్న పని కూడా చెప్పలేదమ్మా. ఏంటో పెద్ద ఈ ఇంట్లో వంట చేయటానికి నన్ను ఇంత రకాలుగా పిలుస్తున్నావు, నేను అక్కడ పక్కన ఫేస్ ప్యాక్ వేసుకుందాం అనుకున్నాను అని కోమలి అంటూ ఉంటుంది. అబ్బా, ఈ కిచెన్లో వర్క్ అయిపోయిన తర్వాత నీ ఇష్టం వచ్చింది చేసుకోవే అని చెప్పేసేసి పార్వతి హెల్ప్ చేయమంటూ ఉంటుంది. ఈ రకంగా అవని లేకపోవటంతో ఇంట్లో అప్పటిదాకా పని చేయని వాళ్ళు కాస్త అందరూ పని అయితే చేస్తారు. ఇక నైట్ అందరూ కూడా కలిసి డిన్నర్ చేస్తూ పార్వతి అందరికీ ఇష్టమైనవన్నీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అవని కోసం వెతికి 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 ఇక ఏం చేస్తుందో అవని, ఎక్కడ ఉందో అవని అని చెప్పేసేసి వీళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు కదా. ఇక అక్షయ్ నాకు ఆకలిగా లేదు అని లోపలికైతే వెళ్ళిపోతాడు. అదేంటన్నయ్యా అని అంటూ ఉంటే, లేదురా నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్షయ్కి అనిపిస్తూ ఉంటుంది, అమ్మ కడుపున ఎంతైనా వాళ్ళు పుట్టారు కదా, అందుకని అమ్మ వాళ్ళకు అంత ప్రేమగా పెడుతుంది. అదే అవని ఉంటే నేను వద్దన్నా, నేను ఎంత చిరాకు పెట్టుకున్నా, నేను ఎంత తనని కోపంగా అన్నప్పటికీ కూడా మీరు కొట్టినా తిట్టినా నాకు పర్వాలేదు, భోజనం చేసే నిద్రపోండి అని బెడ్రూమ్లోకి తీసుకొని వచ్చి ఒక్కొక్కసారి నాకు తినిపించేసేది కూడా అని చెప్పేసి అవనితో గడిపిన క్షణాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు మన అక్షయ్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక పల్లవి వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది. నాన్నకు కాల్ చేసి, ఏంటో నాన్న, అవని అక్కను చాలా తెలివితేటలతో ప్లాన్ చేసి ఇంటి నుంచి గెంటేశానన్న ఆనందం ఇరవై నాలుగు గంటలు కూడా లేకుండా పోయింది అని అనగానే, అదేంటి బేబీ అలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, కొంప తీసి నువ్వు దొరికిపోయావా ఏంటి అని అనగానే, నేనా, అసలు ఎలా మాట్లాడుతున్నావు డాడ్, నేను దొరికిపోవడానికి ఛాన్స్ ఉందా? అత్తయ్య గారిని వెనక నుంచి అచ్చం అవని అక్కలాంటి శారీనే కట్టుకొని మెట్ల మీద నుంచి తోసేసినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని అక్కి అనుకుంటున్నారు. నేను ఎప్పటికీ దొరకను డాడ్ అని అనగానే, మరి ఇంకేంటమ్మా అని చెప్పి అనగానే, ఇంకేంటా, శ్రీకర్ బావ శ్రియ మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టారు డాడ్. ఈరోజు ఏదో విజిటర్ పాస్ లాగా వచ్చారనుకున్నాను, కానీ వాళ్ళు పర్మనెంట్గా ఉండిపోవటానికి మావయ్య గారు పర్మిషన్ ఇచ్చేశారు అని అనగానే రాజేంద్ర ప్రసాద్ ఒప్పుకున్నాడా, నేను నమ్మలేకపోతున్నాను బేబీ అని అంటూ ఉంటే ఏం చేస్తాను డాడ్, మన ప్లాన్ త్వరగా త్వరగా వర్కౌట్ చేసుకుందాం అనుకున్నాను, అవని అక్క వెళ్ళిపోయింది కదా, అక్షయ్ బావ గారిని కూడా ఏదో రకంగా డమ్కి కొట్టి చేస్తే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది అనుకుంటే ఈరోజు ఆ శ్రీయ శ్రీకర్ వాళ్ళు కూడా వచ్చారు అని అనగానే ఇక వెంటనే ఏముందిలే అమ్మా, ఇక అవనీని ఎలా అయితే మీ అత్తయ్య దగ్గర బ్యాట్ చేసావో ఆ శ్రీయాని కూడా అలాగే బ్యాట్ చేసేయి అని అనగానే అదెంతలోకి డాడ్, అవని అక్క లాంటి వాళ్ళని ఎంత మంచి పనులు చేసినా ఆస్తి పేపర్లని నేను మార్చేసి అవని అక్క మీద నెట్టేసేసి అత్తయ్య గారికి కోపం వచ్చినట్టు చేశాను. అంతేకాదు ఇక ఆ హారాన్ని నేనే ఇచ్చి బావగారు గిఫ్ట్ ఇచ్చినట్టుగా అత్తయ్య దగ్గర నిరూపించి అవనిని ఇంతగా బ్యాట్ చేశాను. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఈ శ్రేయాని బ్యాట్ చేయలేనా? ప్రేమించాడు కాబట్టి శ్రీకర్ కూడా శ్రేయాని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాడు అని చెప్పేసేసి వాళ్ళ నాన్నతో ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అదే టైంలో శ్రీకర్ అయితే గదిలోకి వెళ్ళంగానే నేను మళ్ళీ కాల్ చేస్తాను డాడ్ అని చెప్పేసి ఫోన్ని అయితే కట్ చేసేస్తుంది. ఇక వెంటనే మన పల్లవి శ్రీకర్ వైపు కోపంగా కంగారు పడిపోతూ చూస్తూ ఉండగా శ్రీకర్ అనుకుంటూ ఉంటాడు, ఏంటి పల్లవి నన్ను చూసి అలా భయపడుతున్నావు, ఏసీ ఆన్లోనే ఉంది కదా, అయినప్పటికీ కూడా అలా నీకేంటి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి అని అనగానే అదేం లేదు శ్రీకర్ బావా అని చెప్పేసి అంటూ ఉంటే సరే అయితే అదేమీ లేదులే, నా వస్తువు ఇక్కడ ఒకటి మర్చిపోయాను, అది తీసుకుందామని వచ్చాను అని అనగానే నీ వస్తువా, నా రూమ్లో ఏమీ లేవు శ్రీకర్ బావా అని పల్లవి అంటూ ఉంటే ఉంది చూపిస్తే నువ్వు ఒక్కసారిగా స్టన్ అయిపోతావు అని చెప్పేసేసి ఇక వెంటనే టీపై మీద ఫ్లవర్ బొకే పెడతాడు. ఆ ఫ్లవర్ బొకేలో ఫ్లవర్ లాంటి కెమెరాని కూడా సెట్ చేస్తాడు. కెమెరాలో వాయిస్ వీడియో మొత్తం కూడా రికార్డ్ అవుతుంది. పల్లవి నిజస్వరూపం మొత్తం కూడా కెమెరాలో రికార్డ్ అయిపోవటంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి మా ఇంట్లో అవని వదిన మంచితనంతో నువ్వు ఇంతకాలం ఆటలాడుకున్నావు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మోసం చేసావు, కానీ ఈ ఇంట్లో అడుగుపెట్టింది శ్రీకర్ కాదు, లాయర్ శ్రీకర్. కాబట్టి నేను ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత కూడా మునుపటి లాంటి వేషాలు వేసి అవని అక్కలా మంచోళ్ళు అందరూ ఉండరు పల్లవి. కాబట్టి ఈ ఒక్క వీడియోని ఇంట్లో చక్కగా హాల్లో పెట్టి అందరికీ కూడా షో అయితే వేసి చూపిస్తాను. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నీ నిజస్వరూపం తెలుసుకొని నువ్వు కడుపుతో ఉన్నావని కూడా చూడకోకుండా ఇక నిర్మోహమాటంగా నిన్ను బయటకైతే గెంటేస్తారు, అవని వదినను లోపలికి తీసుకొని వస్తారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి ఈ వీడియో చూపించొద్దు అంటావా అని అనగానే అవును అని అనగానే, సరే అయితే ఈ వీడియో నేను ఎవ్వరికీ చూపించను, కానీ నువ్వింత చేసినందుకు నీ చెంప పగలకొట్టి నేను ఇంటి నుంచి బయట గెంటేలంత కోపంగా ఉంది. కానీ చెంప పగలకొట్టడానికి నువ్వెవరెవరో కాదు, నా తమ్ముడు భార్యవన్న ఒకే ఒక్క రెస్పెక్ట్ నీకు ఇస్తున్నాను. ఈ రెస్పెక్ట్ నీకు ఇవ్వటం కాదు, నువ్వు నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకోవటం ద్వారా వచ్చిన రెస్పెక్ట్ అవని వదినైనా నేనైనా ఇచ్చేది. నువ్వు ఆ రెస్పెక్ట్నైనా ఇక నుంచి నిలబెట్టుకుంటే నీకే మంచిది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. మధ్యాహ్నం అయ్యే లోపల వదిన మళ్ళీ ఈ ఇంట్లోకి రావాలి. నీ తెలివితేటలు నీకు ఎన్నో ఉంటాయి కదా, ఆ తెలివితేటలు ఇప్పుడు అవని అక్క వచ్చేటట్టుగా ఏం చేస్తావో చెయ్యి, లేదు అంటే ఈ వీడియోని అందరికీ చూపిస్తాను అని శ్రీకర్ అయితే చంప పగల కొట్టినట్టుగానే సమాధానం చెప్పి బయటకైతే వచ్చేస్తాడు. ఇక పల్లవి చూడు, దేవుడా ఏంటి అవని అక్కను ఇంటి నుంచి తరిమేయటానికి ప్లాన్ చేసిందే నేను, మళ్ళీ అవని అక్కను ఇంట్లోకి తీసుకుని రావటానికి కూడా నేనే ప్లాన్ చేయాలా, కర్మ అంటే ఇదే అనుకుంటా అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి కంగారు పడిపోతూ ఉంటుంది. సరే అయితే ఏం చేస్తాను, చచ్చినట్టు చేస్తాను అని పల్లవి అయితే ఫోన్లో మాట్లాడి డీల్ ఓకే అని చెప్పేసి కుదుర్చుకుంటుంది. అందరూ హాల్లోనే ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటారు. అక్షయ్, ఆరాధ్య అందరూ కూడా అలానే ఇంట్లో ఉంటే ఒక్కసారిగా అవని లాంటి శారీ కట్టుకొని అచ్చం అవనిలానే హెయిర్ లూజ్ చేసుకుంటుంది కదా ఆ రోజు పల్లవి, సేమ్ అదే శారీని కట్టుకొని ఒక లేడీ అయితే ఇంట్లో అయితే నుంచుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అవని వచ్చి వెనక వైపు నుంచి నుంచుంది అని చెప్పేసి అందరూ షాక్ అయిపోతారు. ఇక అమ్మమ్మగారైతే, ఏ మళ్ళీ ఏంటి ఇంట్లోకి అడుగు పెట్టావు, నువ్వు ఏదో నిరూపించుకుంటానన్నావు కదా, మళ్ళీ మా ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావు అని చెప్పేసి అమ్మమ్మ గారు పక్కనే ఉన్న పార్వతి కూడా నిన్ను గెంటేశాను, అయినప్పటికీ కూడా సిగ్గు లేకుండా ఇంట్లోకి అడుగు పెడతావా అని చెప్పేసేసి పార్వతి. ఇక వెంటనే మన ఆరాధ్య అమ్మ అమ్మ అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్ ఒడిలో నుంచి లేచి, అమ్మ నా గురించే వచ్చినట్టుంది నానమ్మ, అమ్మనేమి అనొద్దు నానమ్మ అని చెప్పేసేసి వెళ్ళి వెనక నుంచి హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ముందుకు తిరిగేసరికి పల్లవి అని అందరూ అనుకుంటూ ఉండంగా పల్లవి కానే కాదు. ప్రతి ఒక్కరూ స్టన్ అయిపోతారు. ప్రతి ఒక్కరూ కూడా షాక్కి అయితే గురి అవుతారు. ఎవరు నువ్వు, మా కోడల్లాగా రెడీ అయ్యి మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు, మా కోడల్లాగా మా అందరినీ ఎందుకు మోసం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు రాజేంద్ర ప్రసాద్ తోటి ఆ అమ్మాయి ఒకే ఒకటి చెప్తుంది, అనుకున్నారు కదా మీ కోడల్ని అనుకున్నారు కదా, అందుకోసమే కదా మీ కోడల్ని ఈ ఇంటి నుంచి గెంటేశారు, మాకు కావాల్సింది కూడా అదే. అక్షయ్ గారు బిజినెస్ రంగంలో దూసుకొని వెళ్ళిపోతున్నారు కాబట్టి అక్షయ్ గారి బిజినెస్కి బ్రేకులు పడాలి అంటే ఒక మంచి స్పీడ్ బ్రేకర్ అడ్డుపడాలి. ఆ స్పీడ్ బ్రేకర్నే నేను. ఇప్పుడు మీ ఇంటి కోడల్ని ఇంటిలోంచి గెంటేశారు కాబట్టి అక్షయ్ గారు బిజినెస్ రంగంలో హెల్తీగా అయితే పార్టిసిపేషన్ చేయలేరు.
ఇక మీ బిజినెస్ ఆపోజిట్ వాళ్ళు ఉన్నారు కదా అదే అని చెప్పేసేసి బిజినెస్ గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళే నన్ను పంపించారు, ఇప్పుడు మీరు అవనిని బయటే గెంటేశారు కాబట్టి ఇక మీ శత్రువులే మీకు ఇలా చేశారు అని చెప్పి పంపించారు నాకు మీ ఆపోజిట్ టీం వాళ్ళు అని చెప్పేసేసి ఇక ఆ అమ్మాయి అయితే చెప్తుంది. ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్లో మమ్మల్ని తిన్నగా ఎదుర్కోలేక పర్సనల్ లైఫ్లో మా మా ఆవిడలాగా వచ్చి మమ్మల్ని ఇంతలా మోసం చేస్తావా చెప్పు, నిన్నెవడో అయితే పంపించాడో చెప్పు, నేను ఇంకా బిజినెస్ రంగంలో ముందుకు వెళ్తూనే ఉంటాను, మీలాంటి ఎన్ని కంపెనీలు వచ్చినా తొక్కి పడేస్తాను, టెండర్ మీకు వస్తుందేమో అనుకున్నారు, చివరి క్షణంలో టెండర్ నాకు వచ్చింది, అందుకోసం ఇంత చండాలంగా దిగజారుతారా, నీకు కాదు బుద్ధి చెప్పేది, మీ మేనేజర్కి నేను బుద్ధి చెప్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ ఇప్పుడు మనం వీళ్ళతో కాదు డిస్కషన్ చేసేది, అనవసరంగా అవని లాంటి మంచి వాళ్ళను నమ్మలేక ఇక మనం ఇంటి నుంచి పంపించేశాం, పాపం అవని తప్పు చేయకోకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది, తన మనసు ఎంత విరిగిపోయిందో, తప్పు చేయకపోయినా అందరూ కూడా ఇంటి నుంచి పంపించేశారని అవని ఎటువంటి డెసిషన్ తీసుకుందో ఏంటో అని అనగానే పల్లవి వచ్చి, అవును మావయ్య గారు, అవని అక్క అటువంటి పనులు చేయదు, అవని అక్క చాలా మంచిది, అవని అక్క ఒకరి ప్రాణాలు తీయడం ఏంటి, ప్రాణం పోస్తుంది తప్ప అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఎంత ధైర్యమే మా అవని అక్కలాగా వచ్చి మా అత్తయ్య గారి ప్రాణాలు తీసి ఈ రకంగా ప్లాన్ చేస్తావా అని చెప్పేసి చెంప పగల కొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆ అమ్మాయికైతే చెప్పంగానే ఆ అమ్మాయి మీ కుటుంబంలో కొన్ని గొడవలైతే తెచ్చాను కదా, ఇది మాకు కావాలి అని ఆ అమ్మాయి అయితే వెళ్ళిపోతుంది. అత్తయ్య పాపం అవని అక్క ఇప్పుడు ఎటువంటి పరిస్థితిలో ఉందో అత్తయ్య, అర్జెంటుగా మనం అవని అక్కని పిలవాలి, ఇంటికి పిలవాలి అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ కూడా అవని కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అవని కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు వర్కర్ శ్రీను వచ్చేసి, అమ్మగారు ఆకలితో ఉన్నప్పుడు నాకు ప్రతిరోజు భోజనం పెట్టి నా కడుపు నింపుతారు, అటువంటిది అమ్మగారిని రౌడీలు చుట్టుముట్టడం నేను నా కళ్ళారా చూశాను అని అనగానే, అవునా, అవనిని రౌడీలు చుట్టుముట్టారా, ఇప్పుడు అవని ఎలా ఉంది అని అనగానే, అవని అమ్మ ఇప్పుడు బాగానే ఉంది అయ్యగారు, అవని అమ్మ మెడలో మాంగళ్యాన్ని బంగారు గొలుసుని రౌడీలు తీసుకుని వెళ్ళిపోయారు, అవని అమ్మ రోడ్డు మీద ఉండటం నేను చూసి ఇక రోజులు బాగోలేదని కడుపు నిండా నాకు అన్నం పెట్టే ఆ అన్నపూర్ణ తల్లికే ఇంత కష్టం వచ్చిందని మా ఇంట్లోనే పెట్టుకున్నాను బాబు అని చెప్పేసి అనగానే అందరూ పని మనిషి వర్కర్ ఉన్న శ్రీను ఇంటికైతే వెళ్ళి అవని దగ్గరికైతే వెళ్తారు. అవని తన కుటుంబం మొత్తం తన కాళ్ళ దగ్గరికి వచ్చేసరికి చూసి స్టన్ అయిపోతుంది. అమ్మా అవని, నన్ను క్షమిస్తావు కదూ, చిన్నదానివైనా పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించు తల్లి అని అనగానే, అత్తయ్య గారు మీరు నాకు క్షమాపణ చెప్పటం ఏంటి, మీ పరిస్థితుల్లో ఎవరున్నా ఇలాంటి నిర్ణయమే తీసుకుంటారు అని అనగానే, ఇక మన కళ్ళు కూడా ఒక్కొక్కసారి మోసం చేస్తాయి అంటారు. నిజంగానే నా కళ్ళు మోసం చేశాయి, నన్ను క్షమించమ్మా అని అందరూ ప్రతి ఒక్కరు కూడా అవనిని క్షమించమని అవనికి చోటు ఇచ్చినందుకు వాళ్ళకు thanks చెప్పేసేసి అక్షయ్ కూడా అవనికి సారీ చెప్పి ప్రతి ఒక్కరు కూడా అవనిని తీసుకొని ఇంట్లో అయితే అడుగు పెడతారు. ఇక ఇంట్లో కుటుంబం అంతా కూడా కలిసి శ్రేయ శ్రీకర్తో పాటు ఆనందంగా కలిసిమెలిసి ఉంటారు. కుక్కిన పెనులా పడి ఉండటం తప్ప ఇక పల్లవి ఏం చేసినా వీడియోని మొత్తానికి కూడా ఇంట్లో వాళ్ళకి చూపిస్తానని శ్రీకర్ బెదిరించడంతో ఇక పల్లవి ఏమీ చేయలేక ఇక ఎటువంటి ప్లాన్లు వేయలేక అలానే సైలెంట్గానే కుప్ప కూలిపోయి ఉండిపోతుంది. ఉన్నానంటే ఉన్నాను అన్నట్టుగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఇంత కలిసిమెలిసి సంతోషంగా అందరూ కలిసిమెలిసి ఉంటారు కదా, కానీ పల్లవి తండ్రి మాత్రం అస్సలు సైలెంట్గా ఊరుకోడు. ఇంకా మున్ముందుంటే తన నిజస్వరూపమే బయటపడిపోతుందని పల్లవినే సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా పల్లవి కన్నా తన తండ్రి చక్రధరదే కదా అసలు సిసలైన పంతం. ఆ పంతంతో తన కూతురు తన మాట వినటం లేదని కూతురు జీవితాన్నైనా పణంగా పెట్టైనా సరే రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని బయటకి ఈడుస్తాను అని చెప్పేసి చక్రధర్ అయితే అడ్డొస్తే కూతురు లైఫ్నైనా ఇబ్బందిలో పెడతాను అన్నట్టుగా అయితే ఇక మొత్తానికి డెసిషన్ అయితే తీసేసుకోవటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.